mahashivaratri పర్వదినం సందర్భంగా శుభాకాంక్షలు. ఇప్పుడే స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఇవాళ వేములవాడ రాజరాజేశ్వర దేవస్థానం అనేది ఒక శక్తివంతమైన దేవస్థానం. ఇవాళ దక్షిణ కాశీగా పిలువబడేటువంటి ఈ దేవస్థానానికి చుట్టుపక్కల రాష్ట్రాలు కాదు, ఇతర దేశవ్యాప్తంగా అనేక మంది భక్తులు రోజు స్వామివారి దర్శనం కోసం, స్వామివారి ఆశీర్వాదం కోసం వస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే దర్శనం చేసుకున్నారో, ఎవరైతే స్వామివారిని తలుస్తారో కోరుతారో వారందరూ కోరిన కోరికలు తీర్చాలని చెప్పి స్వామివారిని వేడుకోవడం జరిగింది. ప్రియతమ నేత దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వేములవాడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతూ ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారైనా స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పి ప్రజల్లో కూడా ఒక ఆలోచన వచ్చింది. కాబట్టి అందరు వేలాది మంది భక్తులు ఈరోజు వస్తున్నారు. అన్ని ఏర్పాట్లు ఇక్కడ సిబ్బంది చేయడం జరిగింది. తప్పకుండా ఈ పర్వదినం సందర్భంగా మీరు మీ కుటుంబాలందరూ కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి, ఒక ప్రశాంతమైన జీవితం గడపాలని చెప్పి మనస్ఫూర్తిగా అటువంటి ఆశీర్వాదాన్ని స్వామివారి ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.